కాంగ్రెస్ పార్టీ శ్రీనివాస్ గౌడ్ను సూటిగా అడుగుతూ ఉంది మీరు అధికారంలో ఉన్నప్పుడు అసూలు బాసినటువంటి ఉద్యమకారులను ఉద్యమంలో అత్యంత కీలక పాత్ర పోషించి పనిచేసినటువంటి అసంఖ్యాకమైనటువంటి ఉద్యమకారులు అందరూ కూడా మర్చిపోయి అక్కడ మీ కేసీఆర్ ఉద్యమ ద్రోహులకే స్థానం ఇచ్చి తన పక్కల కూర్చోబెట్టుకొని అధికారంలో భాగస్వాములం చేసి మంత్రివర్గంలో స్థానం ఇచ్చినప్పుడు నీ నోట్లో ఏం పెట్టుకున్నావు శ్రీనివాస్ గౌడ్ అని చెప్పి ఇవాళ నగర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది మరి ఆ రోజు ఉద్యమకారులకు సమయం ఇవ్వకుండా మీ కేసీఆర్ గారు ఆయన ఫామ్ హౌస్లోనే కూర్చున్నప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడలేదు ఉద్యమ నాయకునిగా చెప్పుకుంటావు కదా మరి మీరు ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు అని చెప్పి కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ప్రశ్నిస్తూ ఉంది గద్దాలన్ను మూడు గంటల సేపు ఎండలో కూర్చోబెట్టినప్పుడు లే అని నీ నోరు ఇప్పుడు ఏం ముఖం పెట్టుకొని ప్రశ్నిస్తున్నావు అని ఒకసారి నీ ముఖాన్ని అద్దంలో చూసుకోవాలని కాంగ్రెస్ పార్టీ సూచన ఉంది సలహా ఇస్తా ఉంది అదే రకంగా పది సంవత్సరాలల్లో ఎప్పుడూ కూడా మీరు ఉద్యమకారులను గౌరవించలే గుర్తించలే శ్రీకాంతాచారి తల్లిని పిలిచి అవమానించింది ఒక్కటి కాదు మీరు చేసింది ఉద్యమకారులకు ఉద్యమకారులకు తెలంగాణ ఆత్మగౌరవానికి మీరు చేసిన ద్రోహం ఇంత అంత కాదు మరి ఆ రోజు లేవని నీ నోరు మరి వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నావో ఏం ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు నోరు తెలిసి అక్కడ కేసీఆర్ గారు కూడా మొన్న ప్రెస్పీట్లో మాట్లాడుతున్నా నేను అలానే అనలేదు ఉచితంగా ఎరువులు ఇస్తా అని అన్ని పచ్చి అబద్ధాలు మీరే అంటారు మీరే ఉంటా మాట్లాడతాం ఇవాళ శ్రీనివాస్ గౌడ్ గారు ఈ జిల్లా సంబంధించిన విషయాలు కానీ అభివృద్ధి రాష్ట్రానికి సంబంధించినవి కానీ మాకేదో సలహా ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇట్లా చేయండి అట్లా చేయండి అని అయ్యా నీలాంటి వాళ్ళ సలహాలు విని వినే ఇప్పుడు కేసీఆర్ జైలు పోతున్నాడు ఆ తర్వాత మూడో నెంబరు నాలుగో నెంబరు నీది కూడా ఉండబోతుంది తస్మాత్ జాగ్రత్త నీ సలహాలు మాకు మా ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారికి అవసరం లేదు కానీ మీరు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడి మీరే మొత్తం చేసినట్టుగా మేము అంద్రశ్రీ గారిని గౌరవించడంతో పాటు మన గీతాన్ని అధికారికంగా చేస్తున్నాం దాన్ని స్వాగతించాలి సంతోషించాలి అంతేగాని చీప్గా దాన్ని కూడా విమర్శించడం అనేది చాలా విడ్డూరంగా ఉంది ఇదే మీ కవిత గారు బతుకమ్మ పాటలు ఏఆర్ రహిమాన్ గారితో మరి మ్యూజిక్ కొట్టించినప్పుడు నీకు జ్ఞాపకం రాలేదా మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు మీరు టీఆర్ఎస్ వాళ్ళు కేసీఆర్ గారు ఆంధ్ర వాళ్ళ ఇంటికి పోయి అక్కడ నాయకురాలు ఇంటికి పోయి మరి దావా తీసుకొని మరి రాయలసీమ రథ చేస్తా అన్నప్పుడు మరి నీకు ఎందుకు జ్ఞాపకం రాలేదు ఎందుకు నువ్వు కేసీఆర్ను ప్రశ్నించలేదని చెప్పి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అడుగుతా ఉంది ఒక సినిమా హీరోయిన్ మన ప్రాంతానికి సంబంధం లేనటువంటి ఒక సమాంతానం వేల కోట్లు వందల కోట్ల రూపాయలు ఆమెకి ఇచ్చి బ్రాండ్ అంబాసిడర్ చేసినప్పుడు నువ్వు కేటీఆర్ ఎందుకు క్వశ్చన్ చేయలేసి శ్రీనివాస్ గౌడ్ అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నాం అదే రకంగా ఇంకా చాలా ఉన్నాయి రాజరికపు చిహ్నాలు ఉండవు ఇది ప్రజాస్వామ్య తెలంగాణ ప్రజా పాలన చేస్తున్నటువంటి నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ ముఖ్యమంత్రి గారు నేను పాలకుని అనడం లేదు నేను మీకు సేవకుని అంటా ఉన్నాను ఇది ప్రజాప్రభుత్వం ప్రజలకు సంబంధించి ప్రజా పోరాటాలకు సంబంధించి ప్రజల త్యాగాలకు సంబంధించిన చిహ్నాలే ఉంటాయి తప్ప రాజరికానికి సంబంధించిన చిహ్నాలు దొరతనానికి సంబంధించిన చిహ్నాలు ఉండవు ఉండవు రాష్ట్రంలోనే కాదు వివిధ జిల్లాలలో కూడా నీలాంటి అధికార మధమెక్కినటువంటి మాజీ మంత్రులు చాలామంది వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో చాలా మార్పులు తీసుకొచ్చు మహబూబ్ లో కూడా నీ అహంకారానికి గుర్తుగా చేసినటువంటి కొన్ని చిహ్నాలను కూడా తుడిపేస్తాం పాలమూరు ప్రజల అభిష్టానికి అనుగుణంగానే అన్నిటి కూడా తీర్చిదిద్దుతాం మారుస్తాం అక్కడ కేసీఆర్ తెలంగాణ ద్రోహులకు సాయం చేయడము అందలు కాదు ఇక్కడ నువ్వేం చేసినావు నీ పదేళ్లలో నీ పక్కల ఒక్క ఉద్యమకారులు చూపి ఓ గ్రంథాలయ చైర్మన్ చేసినావా ఓ మార్కెట్ కమిటీ చైర్మన్ చేసినావా ఓ మున్సిపల్ చైర్మన్ చేసినావా ఏం పదవిచ్చిన ఉద్యమకారులకు ఒక్కరైనా ఉద్యోగకారులు అందరినీ తొక్కి పక్కకు నెట్టేసావు తప్ప ఉద్యోగకారులు నువ్వు కూడా గౌరవించలే ఇలాంటి వాళ్ళు మీరు ఆ మాట్లాడేది ఉద్యమకారుల గురించి ఉద్యమ స్ఫూర్తి గురించి తెలంగాణ పోరాట ఏదో చెప్పి మాట్లాడేది అసలు ఏం ముఖం పెట్టుకుని మాట్లాడుతున్నారు నిన్న శ్రీనివాస్ గౌడ్ మీట్ చూసిన తర్వాత అరే ఏం సార్ వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు అసలు ఈ టిఆర్ఎస్లో నోరులా బైగానంలా అనే కాడికి వచ్చింది మీ బతుకు కనుక శ్రీనివాస్ గౌడ్కు కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ ఒక సలహా ఇస్తా ఉన్నాం మీరు ఈ సలహాలు ఇచ్చేది మానుకోండి ఈ చీఫ్ విమర్శలు మానుకోండి మన ప్రియతమ నాయకుడు ఈ జిల్లా ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారి నాయకత్వంలో జరుగుతున్న అభివృద్ధిని చూడండి చూసి ఆస్వాదించండి మంచి పనులు జరుగుతున్నాయి దాన్ని స్వాగతించండి అంతేగాని పిచ్చి పిచ్చి విమర్శలు చేయకుంటే మంచిది మహబూబ్నగర్లో కూడా పిల్లల మర్రి మహబూబ్ అనేది పుట్టినప్పటి నుంచి పుట్టక ముందు నుంచి కూడా పిల్లల మర్రి ఉంది అదే చిక్షణం మహబినగర్ అనగానే పిల్లల మర్రిలే ఉండి ఉండే దాన్ని కూడా నువ్వు మార్చినావు అతి త్వరలో ప్రజాభిప్రాయ సేకరణ చేసి దాన్ని కూడా మారుస్తాం మహబూనగర్ మున్సిపాలిటీ ద్వారా పిల్లల మర్రిని మొత్తం కథం చేసినావు ఇవాళ కేసీఆర్ పార్క్ గురించి చెప్తా ఉన్నా ఏముంది ఆడ డబ్బులు తిండికి వాడుకుని అన్ని ఎన్క్వైరీ పెట్టిస్తాం ఇవాళ పెద్ద చెరువులో నెక్లెస్ రోడ్ అన్నావు ఏమైంది అది ఎట్లుంది నూట ఇరవై ఎకరాల చెరువును దాదాపు అరవై ఎకరాలు కాజేశం నువ్వు నీ అనుగులు ఇవన్నీ బయటికి తీస్తాం ఖబర్దార్ అంటూ శ్రీనివాస్ గౌడ్ హెచ్చరిస్తూ ముఖ్యమంత్రి గారిని మరొకసారి విమర్శించొద్దని చెప్పి హితో కలుపుతా ఉన్నాం